ఇన్ని రకాలుగా నేను భక్తి చేశా, దేవుడు ఎందుకు నా విషయంలో ఇలా చేయలేదు, ఇలా చేశాడు, అలా చేశాడని అపార్థం చేసుకుని దేవుని కదలికలను అర్థం చేసుకోకుండా దేవుని వదిలిపెట్టిపోయే వాళ్ళు ఉన్నారు. నాకొద్దు నాకొద్దు దేవుడు, నాకొద్దు నాకొద్దు దేవుడు అని. దేవుని కృపను బట్టి నాకు దేవుడిచ్చిన అదృష్టం, భాగ్యం, ధన్యత ఏంటో తెలుసా? ప్రభు రక్తంలో కడగబడిన నాటి నుంచి నేటి వరకు ఎన్ని కలతలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఒక్క పర్యాయము కూడా ఈ దేవుడు నాకొద్దు అన్న ఆలోచన నాకు రానియకుండా కాపాడాడు నా దేవుడు. నా నోటితో ఒక్కసారి కూడా ఆ మాట అనలా నేను. వస్త్రహీనత నాకు రుచి చూపించాడు, ఆహారము లేని దినమును కూడా నా జీవితంలోకి అనుమతించాడు. నిందలు పడ్డాను, బాధలు పడ్డాను, అవమానాలు పడ్డాను, తిరస్కారాలు పొందాను, దూషణలు పొందాను, సొంత వాళ్ళ చేత బయట వాళ్ళ చేత నానా మాటలు పడ్డాను. ఎన్నో కలతలు వచ్చినాయి, ఆర్థిక సమస్యలు వచ్చినాయి, తృణీకారాలు వచ్చి ఎన్ని వచ్చినా నా దేవునికి తెలియకుండా ఏమీ రాలేదు. నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఆయన తెలిసే దీన్ని అనుమతించాడు. నా ప్రభు నాకు ఇచ్చిన పాత్రలోనిది నేను త్రాగకుందునా, ఆయన చిత్తమే సిద్ధించుగాక అని నా ప్రభు అన్నట్టు ఎన్ని మజిలీలలో నేను నీ కృప తండ్రి, నీ దయ తండ్రి అనుకుంటూ రావడానికి దేవుడే సహాయం చేశాడు. నా గొప్పతనం కాదది. నేను చెప్తున్నా, ఒకవేళ నువ్వు అడుగుతున్న దానికి భిన్నంగా పరిస్థితులు ఎదురవుతున్నాయి, శోధనలు కలుగుతున్నాయి అంటే దాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకోవద్దు. ఆయన అన్యాయస్తుడు కాదు. కానీ కొన్ని పనులు ఎట్టుంటాయో తెలుసా, నువ్వు ఒకటి అడిగితే ఒకటి చేస్తున్నట్టు ఉంటుంది. ఇదేంది నాయన నేను ఇట్లా అనుకుంటే ఇట్లా జరిగింది ఏంది నాయన, అట్లా జరిగింది ఏంది నాయన, ఇదేంది నాయన, నాకు ఈ కర్మ ఏంది నాయన, నాకు ఈ బాధలు ఏంది నాయన అని పీత బ్రెయిన్ వేసుకొని మనం అల్లాడతాం. కానీ ఆ జగన్నాటక సూత్రధారి ఏది ఎందుకు రప్పిస్తున్నాడో, చివరికి ఏ మలుపు తిప్పుతాడో, ఆ నువ్వు నష్టమో కష్టం అనుకున్నది నీకు ప్లస్గా ఎలా మారిద్దో భవిష్యత్తులో నీకు అర్థమైద్ది. ఇప్పుడు అర్థం కాదు నీకు, ఎందుకంటే పీత బ్రెయిన్ కదా, అర్థం కాదు. భవిష్యత్తులో అర్థమై సిగ్గుపడి నెత్తి కొట్టుకొని నా వెర్రి పాడుగానే నవ్వుకుంటావు నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేంది ఇంత దారుణంగా నేను ఎట్లా అనుకున్నాను, ఇదేంది ఇంత ప్లస్గా మారింది, అంతే మారిద్ది అది అంతే. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఆయన చేతిలో ఉన్నావు.